Welcome to Easy Cooking Uma, మీ ఉమా సుందర్ అండి. హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. నేను యూట్యూబ్లో Easy Cooking ఛానల్లో వంటలు చేసి చూపిస్తూ ఉంటానండి. చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ పెట్టండి. బెల్ బటన్ నొక్కినారంటే నేను పెట్టే వీడియోలు అన్నీ వస్తాయండి. Thank welcome to Easy Cooking, మీ ఉమా సుందర్ అండి. హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఏం లేదండి, ఈరోజు వెరైటీగా ఉంటుందండి కూర. ఇది పాతకాలం వంట అండి. ఇది మా జేజీ వాళ్ళు చేసేది. ఇది మెత్తాళ్ళండి. ఇది ఇది వంకాయలు తరిగి పెట్టుకున్నా చూడండి. ఇది చింత చిగురు, పచ్చిది చింత చిగురు మెత్ ఇది సాంబార్ ఎర్రగడ్డలు, చిన్న ఎర్రగడ్డలు అంటారు. ఆ ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, దానికి కావాల్సిన పదార్థాలు. రెండు టమాటాలు తరిగి పెట్టుకున్నానండి. మిరప్పొడి, ధనియాల పొడి, పసుపు పొడి, మెంతి పొడి, తిరువాతకి జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఉద్దిపప్పు, కరివేపాకు, కొత్తిమీర, కల్లుప్పు, ఇంగువ అండి. మనం కుండ పెట్టినా చూడండి, స్టవ్ మీద కుండ పెట్టినాను. దాని మీద మనం ఆయిల్ వేసుకొని స్టార్ట్ చేస్తామండి. ఇది ఆ కాలంలో పెద్దోళ్ళు చేసేదండి ఈ వంట. ఇప్పుడు కొంతమందికి తెలియదు కదా, చిన్నపిల్లలకి నేను చేస్తూ ఉన్నాను. ఇప్పుడు చింత చిగురు వేరే దొరుకుతుంది కదా, మనం చేస్తాము వీడియో అనేసి చేస్తూ ఉన్నానండి. కుండ కొంచెం కాగని, మట్టి కుండ ఏమండి బ చూడండి కుండ కాగింది. నాలుగు స్పూన్ల ఆయిల్ అండి. ఇంకొక నాలుగు స్పూన్లు వేస్తా, ఎందుకంటే ఒక పన్నెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. నీసు వస్తువులు కదండి ఇది, అందుకోసం. దాంట్లో చింత చిగురు, మెత్తాళ్ళు అవన్నీ వేగాలి కదా, అందుకోసం అండి. బాగా ఆయిల్ కాగుతానే ఒక్కొక్కటే వేస్తాను, ఆయిల్ కాగని. ఏమండి చూడండి, ఇది మట్టి కుండ అండి. స్టవ్ ఇది మన స్టవ్ మీద పెట్టుకుంటే ఎర్రగా ఉంటుందండి. ఇది నేను పొయ్యి మీద చేసి చేసి నల్లగా తిరిగింది. ఇది మట్టి కుండ. ఆవాలు, ఉద్దిపప్పు ఇవి వేస్తూ ఉన్నానండి. తర్వాత వచ్చి మనము మెంతులు వేసుకోవాలండి. మన ఇట్లా చేపల కూరలు, వట్టి చేపల కూరలకి చూడండి ఒక స్పూను మెంతులు బాగా నూనెలో వేగిందంటే మంచి టేస్ట్ వస్తుందండి, బాగుంటుంది. ఇప్పుడు ఏగుతూ ఉంది కదా, ఇప్పుడే మనం ఎర్రగడ్డలు వేసుకుందాం. చిట్టుపట్టలాడుతూ ఉంది చూడండి. ఇవి సాంబార్ ఎర్రగడ్డలండి, బాగుంటుంది. ఈ ఎర్రగడ్డలు దొరకని వాళ్ళు పెద్ద ఎర్రగడ్డలు కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. మెత్తాళ్ళకి, చింత చిగురికి, వంకాయకి, రాగి ముద్ద, జొన్న సంగటికి చాలా బాగుంటుందండి ఇది. చూడండి ఆవాలు అవి చిట్లుతూ ఉంది కదా. ఇప్పుడు మనం ఇది వేసుకుందాం ఎర్రగడ్డలు. అట్లట్లే వేసుకున్నామంటే బాగుంటుందండి.
పెద్దోళ్ళు ఎన్ చేసేవాళ్ళు అప్పట్లో. ఇప్పట్లో పిల్లోళ్ళు అర్జెంట్ అర్జెంటుగా అందరు ఉద్యోగాలకు పోయేవాళ్ళు కాబట్టి ఎవరు చేయరండి ఈ కూర. చూడండి, ఇప్పుడు దొరికితే మార్కెట్లో మనం తెచ్చి పిల్లోళ్ళు కూడా చేసుకుంటారు అని చేస్తూ ఉండాలి. బాగా ఏగాల, ఎర్రగడ్డ అనేది ఏగాల. చూడండి, చింత చిగురు ఉలిసిపెట్టినాను, మళ్ళీ నలిపి చూపిస్తాను. బాగా మెత్తగా నలిపేస్తాను ఇట్లా లేకుండా. చూడండి, తెల్లగడ్డలు మనం ఒకటి సగంగా దంచి పెట్టుకున్నాం కదా, అది ఇట్లా వేయాల. అది ఇట్లా ఏగుతూ ఉండేటప్పుడే మనము మెత్తాళ్ళు కడిగి పెట్టుకున్నాం కదా నీట్గా, ఆ మెత్తాళ్ళు కూడా దీంట్లో నూనెలోనే బాగా ఉడికాల. చూడండి,
Now time.
ఇది ఇట్లా వేయించుకోవాలి. ఏమండి చూడండి, మెత్తాళ్ళు ఇట్లా ఎర్రగడ్డలు తెల్లగడ్డలు వేగేటప్పుడు ఇట్లా వేసుకున్నామంటే నూనెలో ఉడికి బాగా మంచి రుచి వస్తుందండి. దీంతో పాటు ఇప్పుడు మనము వంకాయలు కూడా వేసుకున్నామండి. బాగా ఉడకాలి కదా దీంతో పాటు. చూడండి, కరివేపాకు కూడా వేసుకున్నా. కరివేపాకు దించే ముందర కూడా వేసుకోవచ్చండి. చూడండి, ఇట్లా కలబెట్టుకొని ఇట్లా తరిగి పెట్టుకునే వంకాయలు ఇట్లా వేసుకోవాలి. దీనికి కాంబినేషన్ అండి, ఇది చాలా బాగుంటుంది. చూడండి, ఇట్లా వేసుకున్నప్పుడు మనం ఇది కందిపోకుండా కమిలిపోకుండా ఉన్నీకి కల్లుప్పు అండి. కల్లుప్పు వేసుకున్నామంటే బాగుంటుంది, వంకాయలు పడుతుంది, బాగుంటుంది. చూడండి ఏమండి, మూత తీసి చూస్తాం ఇప్పుడు. బాగా కాగుతా ఏగుతుంది కదండి. కొద్దిగా చూడండి, ఇంగ వేస్తూ ఉండాలి. ఇది మెంతి పొడి అండి, ఒక అర స్పూను మెంతి పొడి, అదేలాగా పసుపు పొడి. ఇట్లా నూనెలో ఏ ఈ మెత్తాళ్ళు ముందుగానే నేను కడిగి ఎండవేసి పెట్టుకుంటానండి. అప్పటికప్పుడు మనం దాన్ని క్లీన్ చేసుకుంటా అంటే స్మెల్ వస్తూ ఉంటుంది అని లే లేకుండా ఈ ముందే కడిగి ఎండబెట్టుకుంటా. చూడండి, బాగా నీళ్ళుకో ఉంటాయి మెత్తాళ్ళు కూడా, బాగా ఉడుకుతూ ఉన్నాయి. ఇప్పుడు మనం ఒకటే వేసుకుందాం. చూడండి, ధనియాల పౌడరు రెండు స్పూన్లు అండి. మనకు క్వాలిటీ బట్టి తీసుకోవాలండి, ఎంత మనకు ఉందో దాన్ని బట్టి. చూడండి, మిరప్పొడి రెండు స్పూన్లు.
బాగా కలిపేసి మూత పెట్టేయాల. ఇది మట్టి పాత్ర కదండి, ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇప్పుడు మనం అంతా ఫ్యాషన్లు అయిపోయింది, కుక్కర్లతో చేస్తున్నాము. పెద్దవాళ్ళంతా ఆ కాలం మట్టి పాత్రలతోనే వంట చేసుకొని తినేవాళ్ళు. చూడండి ఎంత బాగా మన స్టవ్ ఆఫ్ చేసినా కూడా ఒక పది నిమిషాలు హీట్ ఉంటుందండి కుండలో. కొంచెంసేపు అట్లా మగ్గనిచ్చి మళ్ళీ టమాటా వేస్తాను. టమాటా ఆకుకూర. ఏమండి ఇప్పుడు మనం మూత తీసి చూడండి బాగా మగ్గిందండి వంకాయలు. ఇప్పుడు మనం టమాటా వేసుకుందామండి. చూడండి రెండే రెండు టమాటాలు తరిగి పెట్టినా. వంకాయలు దాంట్లో ఉడికితే కొద్దిగా బాగుంటుంది టమాటాల్లో. లాస్ట్లో చింత చిగురు వేస్తానండి. ఏమండి మూత తీసి చూస్తాను. వంకాయ కూర చూడండి బాగా మగ్గిందండి. ఈ స్టేజిలో ఇప్పుడు మనం చింత చిగురు వేసుకుందామండి. దో చూడండి ఎట్లా నలిపి పెట్టినాను బాగా పొడి పొడిగా చింత చిగురు. ఇప్పుడు వేసుకుందామండి. ఇప్పుడు మనకి ఎండాకాలం అంటే చింత చిగురు బాగా వర్షాలు వస్తే బాగా వస్తూ ఉంటుందండి. ఈ చిగురు వేయడం వల్ల చాలా రుచిగా ఉంటుందండి దీనికి, మెత్తాళ్ళకి వంకాయలకి. దీన్ని చింత చిగురు వంకాయ మెత్తాళ్ళు అంటారండి. చూడండి ఎంత బాగా ఇట్లా కలుపుకున్నాక కొద్దిగా నీళ్ళు పోసుకుందామండి. బాగా ఉడకనిచ్చి దించుకుందాం. ఇది రాగి ముద్దకి చాలా బాగుంటుంది. చూడండి ఒక చిన్న రెండు ఒక గ్లాస్ నీళ్ళు. ఉడకాలి కదండి కూర, అందుకోసం కలబెట్టుకొని బాగా ఉడకనిచ్చి దించుకుందాము. కుండలో చేయడం వలన చాలా రుచిగా ఉంటుందండి కూర. కొద్దిగా పోసుకుందాం. ఇది ఇవన్నీ ఉడికేళ్ళకి సరిపోతుంది. ఇంకొక గ్లాసు నీళ్ళండి. ఇదంతా ఉడికిందంటే నీళ్ళు మళ్ళీ బాగా ఎగిరిపోతుంది. అందుకోసం ముందే కొంచెం గుజ్జుగా పెట్టినామంటే బాగా ఇగురుకు వచ్చేస్తుందండి. చూడండి ఈ స్టేజిలో కొత్తిమీర కూడా వేసేసి పెట్టే మూత వేసేస్తామండి. చూడండి మూత వేసేసినామంటే ఒక పది పది నిమిషాలు ఉడకనిచ్చి తీసి చూస్తామండి. మూత వేసేస్తాము. ఏమండి ఇప్పుడు కూర చూస్తాం మూత తీసి ఎట్లు వస్తుందో. ఉడికిపోయి ఉంటుందండి.
చూడండి, బాగా ఎగిరిపోయింది, బాగా వంకాయ కూడా మెత్తబడిందండి. చూస్తున్నారా? దీన్నే చింత చిగురు వంకాయ మెత్తాళ్ళు కూర అంటారండి. ఇగురు ఇది ఈ మాదిరి ఉంటుంది. అన్నానికి, రాగి ముద్దకి, జొన్న సంగటికి, కొర్ర అన్నానికి అన్నిటికీ బాగుంటుందండి. ఇప్పుడు మనం టేస్ట్ చేసి చూస్తాము. రాగి ముద్ద చేసినాను చూడండి. ఇంకా స్టవ్ ఆపేస్తానండి. స్టవ్ ఆపినా కూడా ఇది హీట్గానే ఉంటుందండి. ఒక ఇరవై నిమిషాల వరకు అట్లే చూడు, బాగా కుత్ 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 కుత్తా ఉడుకుతూ ఉంటుందండి. మూత వేసేస్తాం. రాగి ముద్దండి ఈ ఇగురికి చాలా బాగుంటుంది. నేను టేస్ట్ చేసి చెప్తానండి ఎట్లుండేది. బా చాలా బాగుందండి. చూడండి, మెత్తాళ్ళు కూడా ఏ మాత్రం కరిగిపోలేదండి. బాగా నీట్గా బాగా ఉడికింది. చాలా రుచిగా ఉందండి. చూసిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ నొక్కినారంటే నేను పెట్టే వీడియోలన్నీ వస్తాయండి. Thank you.